హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం నిద్రపోతున్నప్పుడు ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పీడకలలు వస్తే మరికొన్నిసార్లు మంచి కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో మనకు మూడు రకాల కలలు వస్తుంటాయి. జరిగిపోయినవి, జరుగుతున్నవి, జరగబోయేవి. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో ఎప్పుడు కూడా భవిష్యత్తును సూచిస్తాయని చెబుతూ ఉంటారు. అయితే చాలా వరకు మనకు కలలో వచ్చిన వస్తువులు కానీ మనకు వచ్చిన కలను కానీ మర్చిపోతూ ఉంటాము. కేవలం కొన్ని రకాల కలలు మాత్రమే మనము గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అయితే మనకు మరణం వచ్చే ముందు కలలో పలు సంకేతాలు, సూచనలు కనిపిస్తాయట. ఈ సంకేతాలు కనిపిస్తే మరణం తథ్యం అని శివపురాణం చెబుతుంది. శివపురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి తన భర్త పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది. స్వామి, మరణానికి సంకేతం ఏమిటి? మరణం రాబోతుందని ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించగా అప్పుడు పరమశివుడు మాట్లాడుతూ, ఒక వ్యక్తి శరీరం లేత పసుపు లేదా తెలుపు, కొద్దిగా ఎరుపు రంగులో మారినప్పుడు ఆ వ్యక్తి మరో ఆరు నెలలు చనిపోవచ్చని అర్థం. నీరు, నూనె అద్దంలో ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని చూడలేనప్పుడు ఆ వ్యక్తి ఆరు నెలల్లో చనిపోతాడు. ఈ సమయం కన్నా ఒక నెల ఎక్కువ జీవిస్తే తమ నీడను తాము చూసుకోలేరు. ఒకవేళ కనిపించినా ఆ నీడకు తలభాగం ఉండదు. ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే లోకాన్ని వీడిపోతున్నాడని, అలాగే వారం రోజుల పాటు ఎడమ చేయి మెలితిరిగినట్లు అనిపిస్తున్నా కూడా త్వరలో మరణం తథ్యం అని అర్థం. అదేవిధంగా నోరు, నాలుక, చెవులు, కళ్ళు, ముక్కు రాయిలా గట్టిగా మారిపోయినా అట్లు కనిపిస్తే ఆ వ్యక్తి మరో ఆరు నెలల్లో ప్రాణం కోల్పోతాడు. చంద్రుడు, సూర్యుడు, అగ్ని కాంతిని చూడలేనప్పుడు ఇక జీవించేది ఆరు నెలలే. నాలుక అకస్మాత్తుగా ఉబ్బి దంతాల్లో చీము వస్తే ఆరు నెలలకు మించి బ్రతకరు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ ఎరుపు రంగులోనే కనిపించినా మరణం సమీపించినట్లే అని అర్థం. గుడ్లగూప గురించి కలలు కన్నప్పుడు ఏదైనా గ్రామాన్ని ఖాళీగా గాని ధ్వంసం చేసినట్లు గాని కల వస్తే మృత్యువు సమీపించినట్లే. అలాగే పావురం, కాకి, గద్ద తలపై కూర్చున్న వాలినా కూడా అది మరణ సంకేతంగా భావించాలి. చనిపోయే ముందు రోజు పార్వతీ పరమేశ్వరులు కలలో పరామర్శిస్తారట. మరణానికి ముందు రోజు బ్రహ్మభటులు కళ్ళు కనిపించి పేరు అడుగుతారట. రెండు పిచ్చుకలు నీళ్లలో మునిగి తేలినా మీ ప్రాణం గాల్లో కలిసిపోతుందనే సంకేతం. తీతువు పిట్ట ఇంటి పైనుంచి వెళ్ళినా మరణానికి చేరువలో ఉన్నామనే సంకేతం. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.